ఇటీవల హిందూపురం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బాలకృష్ణకు మంత్రి పదవి ఇవ్వాలంటూ తెలుగుదేశం పార్టీని డిమాండ్ చేశారు. బాలకృష్ణ ముందే ప్లకార్డులు పట్టుకొని తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి తమ అభ్యర్థనను తెలియజేశారు. ఈ సందర్భంగా బాలకృష్ణ వారిని వారించకుండా నవ్వుతూ వెళ్ళిపోయినటువంటి విధానాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. గతానికి భిన్నంగా బాలకృష్ణ వ్యవహరించడం పట్ల అనుమానాస్పదంగా చూస్తున్నారు. ఎందుకంటే బాలకృష్ణ వద్దకు ఎవరైనా వచ్చి బాలకృష్ణ అనుమతి లేకుండా నినాదాలు చేసినా, మరే కార్యక్రమం చేసినా కూడా బాలకృష్ణ ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇది తెలిసినటువంటి హిందూపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఆచితూచి వ్యవహరిస్తారు. బాలకృష్ణ ముందు వచ్చి ఇష్టానుసారంగా వ్యవహరించే ప్రయత్నం చేయరు. కానీ బాలకృష్ణ ఉండగానే బాలకృష్ణ వద్దకు వచ్చి నినాదాలు చేస్తూ మంత్రి పదవి రావాలని అధిష్టానాన్ని కోరడం వెనుక బాలకృష్ణ హస్తం ఉందా? కావాలనే బాలకృష్ణ ఆ విధంగా తెర వెనుక ఉండి చేయించారా? లేదంటే కార్యకర్తలే తమ అభిప్రాయాన్ని అధిష్టానం వరకు వెళ్ళడానికి బాలకృష్ణ ముందు వచ్చి వ్యక్తం చేశారా అన్న ప్రశ్న రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది, చర్చ జరుగుతోంది. మరోవైపు ఇటీవల బాలకృష్ణ అసెంబ్లీలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ప్రభుత్వంతో కలవడానికి ఏర్పాటు చేసినటువంటి కమిటీలో తన పేరును చివరన చేర్చడం పైన అసంతృప్తి వ్యక్తం చేశారు. వ్యక్తులకు ఇచ్చే గౌరవం ఇదా అంటూ బాలకృష్ణ ఆవేదన వ్యక్తం చేసినటువంటి సందర్భంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బాలకృష్ణకు కనీస గౌరవం ఇవ్వలేదన్న భావన బాలకృష్ణలో ఉంది. అదే సందర్భంలో చిరంజీవికి బాలకృష్ణకు మధ్య జరిగినటువంటి వివాదంలో బాలకృష్ణదే తప్పు అంటూ తెలుగుదేశం పార్టీ ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసింది. జనసేన పార్టీకి, మెగా కుటుంబానికి బాలకృష్ణదే తప్పు, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అంటూ ప్రాధేయపడినట్టుగా బాలకృష్ణ భావిస్తున్నారు. ఆ వ్యవహారంలో బాలకృష్ణ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తీరును కూడా బాలకృష్ణ హర్షించడం లేదు. అందుకే బాలకృష్ణ మంత్రి పదవి అడుగుతున్నారు. తనకు మూడు సార్లు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించినటువంటి హిందూపురం నియోజకవర్గంలో మరింత అభివృద్ధి జరగాలంటే మంత్రి పదవి అవసరం. మంత్రిగా ఉంటేనే అన్ని రకాలుగా నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది, ప్రజలకు సేవ చేయడానికి అవకాశం ఉంటుందని బాలకృష్ణ భావిస్తున్నారు. ఈ సందర్భంలోనే బాలకృష్ణ మంత్రి పదవి అడుగుతున్నారు. ఆ విషయాన్ని నేరుగా అడగకుండా కార్యకర్తల ద్వారా అడిగించారన్నది ఒక చర్చ నడుస్తోంది. మరోవైపు ఎమ్మెల్సీ నాగబాబుకు త్వరలో మంత్రి పదవి రాబోతుందన్న చర్చ జరుగుతోంది. ఇప్పటికే మెగా కుటుంబంతో బాలకృష్ణకు వివాదం చెలరేగినటువంటి నేపథ్యంలో నాగబాబుకు మంత్రి పదవి రాకుండా అడ్డుకునేందుకు బాలకృష్ణ తనకు మంత్రి పదవి ఇవ్వాలి అనే ప్రతిపాదనను ముందుకు తీసుకొచ్చినట్టు తెలుగుదేశం, జనసేన రెండు పార్టీలు కూడా ఈ వ్యవహారంలో రాజీ ప్రయత్నంగా ఇద్దరికీ మంత్రి పదవి లేకుండా చేసుకునే క్రమంలో బాలకృష్ణ ఇలాంటి ప్రతిపాదన తీసుకొచ్చారన్నది ఒక వాదన. ఇలా రకరకాలుగా బాలకృష్ణ మంత్రి పదవి డిమాండ్ పైన చర్చ నడుస్తోంది. బాలకృష్ణకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం పైన అసంతృప్తి ఉన్నమాట వాస్తవం అని తెలుస్తోంది.
మెగా కుటుంబంతో వివాదం విషయంలో తెలుగుదేశం పార్టీ బాలకృష్ణదే తప్పు అన్న విధంగా ప్రొజెక్ట్ చేయడాన్ని బాలకృష్ణ వ్యతిరేకిస్తున్నారు. అందుకే మంత్రి పదవి కోరుతున్నారు. మరోవైపు నాగబాబు విషయంలో మంత్రి పదవి వస్తే తనకు రాకుండా పోతే సినిమా ఇండస్ట్రీ పరంగా తనను పట్టించుకోరు, తనను పట్టించుకోకుండా వ్యవహరిస్తారు అన్న భావన బాలకృష్ణలో ఉంది. అందుకే తనకు మంత్రి పదవి రావాలని కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ బాలకృష్ణలో మాత్రం మంత్రి కావాలనే ఆలోచన వచ్చినట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ వైఖరి, అధిష్టానం తీరు పట్ల కూడా అసంతృప్తితో ఉన్నట్టు, అసహనం వ్యక్తం చేస్తున్నట్టు బాలకృష్ణ వైఖరి చూస్తే అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.